ఆదర్శ గ్రూప్గా చేరి మేము అనేక మందికి సహాయం చేస్తూ ఉన్నామని నాతో చెప్పినప్పుడు, మరి మన గ్రామంలో నాయన సంతోషమ్మ ఉన్నారు, సంతోషమ్మ గారు అని చెప్పినప్పుడు ఆవిడ చాలా అనారోగ్యంతో బాధపడుతుంది చాలా కాలం నుండి. మరి ఆవిడ సహాయం చేస్తే బాగుంటుందని నేను చెప్పినప్పుడు ఆయన వెంటనే ఆ విషయం గ్రహించి వెంటనే మరి ఆ టీంలో ఉన్న నెంబర్స్కి అందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడినప్పుడు ఇద్దామండి, ఖచ్చితంగా మీరు వెళ్ళండి ఆవిడని కలవండి అన్నప్పుడు మేము ఇద్దరం వచ్చి మాట్లాడామండి. అలాగే మా గ్రామం నుండి మరి మా సర్పంచ్ గారు, అలాగే మరి మా కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గారు, అలాగే నెంబర్సు, అలాగే సిఆర్ గారు, పెద్దలు, మరి అనేక మందిగా, అలాగే మేరీ గారు ప్రెసిడెంట్ గారు, మేరీ మా సర్పంచ్ గారు మేరీ గారు, రాసమల్లి మేరీ గారు, అలాగే కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గారు జాన్ రాజు గారు, అలాగే టీం మెంబర్స్ ఇంకా అనేక మంది, ఇలాగ ప్రకాశ్రావు గారు, అలాగే సిఆర్ గారు, అనేక మంది ఇక్కడ మేము కూడి ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
మనం కనెక్ట్ మనం కనెక్ట్ మేరీ మేరీ గారు మేరీ గారు.
ఈ కార్యక్రమం ఇంకా అభివృద్ధి చెందాలని, అనేక మందికి తోడ్పాటుగా ఉండాలని, ఈ ఈ కార్యక్రమం ద్వారా మరి ఎంతోమంది రో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానీ, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు కానీ, మరి ఎంత ఎంత మేలులు పొందుతూ ఇలా సహాయం చేస్తున్న వారి ద్వారాగా మేలులు పొందుతూ, అలాగే సహాయం చేస్తున్న వారు కూడా మరి దీని ద్వారా ఎంతో ఆశీర్వదించబడాలని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఇంకా అనేక మందికి తోడ్పాటుగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ మాటలు ముగిస్తున్నానండి. అందరికీ.